Thank you sir.
ఏ టైంలో ఫోన్ చేసాడండి? హలో, చెప్పండి. మీ వర్క్ ఇంకా అవ్వలేదండి, టైం పడుతుంది. నెక్స్ట్ మంత్, ఇప్పుడే అవ్వదు, కొద్దిగా టైం పడుతుంది. కొద్దిగా టైట్ షెడ్యూల్ ఉంది, అందుకని ఇప్పుడే అవ్వట్లేదు. కొద్ది రోజులు టైం పడుతుంది. సార్ వచ్చిన తర్వాత మాట్లాడి మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఓకే, సరే.
Hi friends, good morning.
Good morning sir.
ఏంటి సార్ ఇది?
నీకెందుకు, నీ పని నువ్వు చేసుకో.
ఎవరు గోల వాళ్ళది, మనకెందుకు?
ఏంటి దొరగారు మహా హుషారుగున్నారు? ఇంట్లో మీ ఆవిడ లేదా?
ఇప్పుడు దాని గురించి ఎందుకు మూడాపోయి అవుతుంది.
ఏ
ఏంటి ఈ సేమ్ కలర్ షర్ట్స్ వేసుకున్నా?
వా, మన ఇద్దరు కలర్ సేమ్ కదా, అంటే ఇద్దరు టేస్టులు ఒకటే కదా, ఇద్దరు టేస్టులు ఒకటే కదా.
అంతేనా?
అవును కదా, ఆ, ఇంకా
నిజమా? చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పాలి. నేనేం చెప్తాను
ఏ అనుకోకుండా సేమ్ కలర్ వేసుకున్నా ఆలోచనలు ఒకటని
కదా? అవును, మన ఇద్దరు ఆలోచనలు ఒకటే కదా.
ఒకటే ఉన్నాయి కదా.
అవును కదా.
ఏ విషయంలోనే మూడ్ ఆఫ్ చేయగా నువ్వే.
ఏ
మరి వచ్చిన తర్వాత నువ్వు అంటున్నావు కదా, మీరు మీ వైఫ్ లేదా అని అడుగుతున్నా, మరి మూడ్ ఆఫ్ చేయకూడదు కదా.
నేనేం చేశాను? అలా సరదాగా అడిగానమ్మా, సరదాగా అడిగాను.
మరి అలా మూడ్ ఆఫ్ చేయకూడదు కదమ్మా.
చేయను.
ఓకేనా?
ఓకే. ఏంటి దొరగారికి office లో ఈ టైంలో?
వేళపాలు ఏమీ లేదు, నేను చూస్తే అలాగే మూడ్ అవుట్ ఏమీ ఉండదు.
ఏ
ఇంకా కానీ ఏం లేదులే.
ఏమనుకుంటారు స్టాఫ్ ఏమనుకుంటారు? ఆ?
చాలా బాగున్నావు తెలుసా నువ్వు, నిజంగా.
అవునా? నువ్వు బాగున్నావు, నువ్వు చాలా బాగున్నావు.
నేనా? నువ్వు నువ్వు కూడా అలా ఉన్నావు నువ్వు.
నేను చాలా అవునా?
ఓకేనా? కాంబినేషన్ ఆలోచనలు అన్నీ కూడా ఒకేలా ఉన్నాయి అంతే.
స్టాఫ్ చూస్తే ఏమనుకుంటారు?
చూడండి ఇక్కడ లేరుగా.
చూడని.
ఓకేనా?
ఓకే ఓకే.
నిన్ను చూస్తుంటే అసలు ఇంకా నాకు ఒక టైము పాడు అనేది ఏం లేదు. ఆ మూడు విషయంలో ఎప్పుడు వస్తుంది ఏంటనేది తెలీదు.
అబ్బో,
ఓకేనా?
వేలపాలంటే ఏముండదా?
బాగున్నా తెలుసా నువ్వు. ఎవరు డోర్ కొట్టింది?
నేనే. నన్ను పుట్టింటికి పంపించి చేసే భాగవతం ఇదా?
అంటే నువ్వు పుట్టింటికి వెళ్ళలేదా? office కి ఎందుకు వచ్చావు?
వెళ్ళలేదు అంటే నన్ను పుట్టింటికి పంపించి office లో చేసే పని ఇదా? నాలో ఏం తక్కువైంది ఇలా బయట వాళ్ళతో కక్కుర్తి పడుతున్నారు? ఈమెలో ఏం ఎక్కువ ఉంది, నాలో ఏం తక్కువ ఉంది చూడండి. రంగుల్లో సైజుల్లో తేడా అంతే కదా. ఒకవేళ ఈమె కన్నా ఎయిడ్స్ ఉంటే అది మీకు తగులుకుంటే, మీ ద్వారా నాకు అంటుకుంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. మూడు నిమిషాల సుఖం కోసం చని మన సంసారాన్ని పాడు చేసుకోవడం అవసరం.
సారీ స్వీటీ, ఏదో వెరైటీ కోసం కక్కుర్తిపడ్డాను, నన్ను మన్నించు.
అయ్యో అయ్యో, మీకు ఎలా కావాలంటే అలా ఉంటాను. ఎన్ని వెరైటీలు కావాలంటే అన్ని వెరైటీలు అందిస్తాను. పదండి ఇంటికి.
వివాహేతర సంబంధాలు కుటుంబానికి, సమాజానికి హానికరం. మీ బాలవర్ధిరాజు, మల్లారం.